హాయ్ అండి, నమస్తే. మిత్రులందరూ బాగున్నారు కదా? మీ సుస్వరవాణిలో బాగుందండి. దసరా సెలవులకి ఇళ్ళు సందడి సందడిగా ఉన్నాయి కదా. ఈ సెలవుల్లో పిల్లలకి మంచి ప్రోటీన్ ఫుడ్గా ఉపయోగపడుతుందని మొన్న స్వీట్ కార్న్ రైస్ చూసాం కదా. అలాగే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉండే పదార్థాలతో తక్కువ టైంలోనే రెడీ చేసుకునే మరొక రెసిపీని చూసేయండి. రుచికరమైన మరియు హెల్తీ రెసిపీ ఇది. పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ ఇష్టమయ్యేది, ఇష్టంగా తినే రుచిలో ఉంటుంది. వెజిటబుల్ రైస్ లేదా కిచుడి. దీనికోసం కావాల్సినవి నానబెట్టుకున్న బియ్యం, పచ్చిమిరపకాయలు, క్యారెట్, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆలుగడ్డ ముక్కలు, ఉప్పు, ఉల్లిగడ్డ ముక్కలు, కొత్తిమీర, కొంచెం కరివేపాకు, నూనె.
ఫస్ట్ ఆయిల్ వేసుకో.
ఆయిల్ బదులుగా నెయ్యి వేసుకోవచ్చు, లేదా రెండు కలిపి కూడా వేసుకోవచ్చు. ఈ కిచుడీ తిన్నాక త్వరగా బాగా డైజెషన్ అవ్వడం కోసం కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం స్పైసీ కావాలి కదా, దానికోసం చిన్న దాల్చిన చెక్క, అలాగే రెండు లవంగాలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కిచుడీ కడుపుకి తేలికగా ఉంటుంది. పిల్లలకి పర్ఫెక్ట్గా పోషకాలతో కూడిన కంఫర్ట్ ఫుడ్. ఇందులో వేసిన క్యారెట్లో విటమిన్ ఏ, బీటా కెరటిన్ ఎక్కువగా ఉండి కళ్ళకి మంచిది. ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, చర్మానికి గ్లో ఇస్తుంది. ఈ కిచుడీలో వేసిన బంగాళదుంపల్లో మంచి కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఇవి శరీరానికి శక్తినిస్తాయి. ఆలుగడ్డల్లో ఉండే పొటాషియం మన గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. కడుపు నిండుగా ఉన్న ఫీలింగ్ని ఇస్తుంది. క్యారెట్ ఆలు రైస్ కాంబినేషన్ వల్ల ఫుల్గా ప్రోటీన్ లభిస్తుంది. ఇది తింటే పొట్టకి లైట్గా ఉంటుంది, కానీ దీనిలో పోషకాలు మాత్రం రిచ్గా ఉంటాయండి. బలహీనంగా ఉన్నవారికి, డైట్లో ఉన్నవారికి ఈ కిచుడి బెస్ట్ ఆప్షన్ అంటున్నారు వైద్యులు. ఫైబర్ ఎక్కువగా ఉండి జీర్ణక్రియ బాగుంటుంది. ప్రెగ్నెంట్తో ఉన్నవారికి చాలా ఉపయోగం. ఆలు ఇమ్యూనిటీని పెంచుతుంది, ఎముకల బలానికి సహాయపడుతుంది. బంగాళాదుంపల్లో ఉన్న గుడ్ బ్యాక్టీరియా గట్ హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు వీటన్నిటిని ఒక రెండు నిమిషాల పాటు అవన్నీ మగ్గే వరకు వేగించుకోవాలి.
పసుపు దాలో.
ఈ కిచుడీలో ఎక్కువ ఆయిలు, మసాలాలు లేకుండా తయారవుతుంది. బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ అందిస్తుంది. పిల్లలకి, వృద్ధులకి పోషకాలతో నిండిన బెస్ట్ ఫుడ్. అజీర్ణం, గ్యాస్, కడుపు సమస్యలు తగ్గించడంలో సహాయపడుతుంది. ఎందుకంటే ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేస్తున్నాం కాబట్టి. అల్లం తిన్న ఆహారాన్ని త్వరగా డైజెషన్ అయ్యేలా చేస్తుంది. పిల్లల్లో కడుపు నొప్పి లాంటి సమస్యలను దరిచేరనివ్వదు. ఈ ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ముందే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి.
ఈ కిచిడిలో వేసిన రైస్ వల్ల మన శరీరానికి కావాల్సిన కార్బోహైడ్రేట్లు అందిస్తుంది. దీనివల్ల వెంటనే శక్తి వస్తుంది. ఫైబర్ ఉంటుంది కాబట్టి కాన్స్టిపేషన్ ఇబ్బంది ఉండదు. గుండె ఆరోగ్యానికి, ఇమ్యూనిటీని పెంచడానికి, ఆరోగ్యకరమైన చర్మానికి, మానసిక ప్రశాంతతకి రైస్ ఎన్ని ప్రయోజనాలు ఇస్తుంది. అందుకే మనకి చాలా ఆకలి వేసినప్పుడు కాస్త అన్నం తిన్నామనుకోండి, వెంటనే ఎనర్జీ వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల చొప్పున నీటిని వేసుకోవాలి. మేము మూడు గ్లాసుల బియ్యాన్ని వేసుకున్నాం కాబట్టి ఆరు గ్లాసుల నీటిని వేసాం. అందులో ముక్కలు కూడా ఉడకాలి కాబట్టి అందుకోసం ఒక గ్లాసు వాటర్ని ఎక్స్ట్రాగా వేసుకున్నాం. మా కాలనీలో దసరా ఉత్సవాలు బాగా చేస్తారు. అమ్మవారిని నిలబెట్టారు. ఆ మైకు శబ్దాలు ఆగినప్పుడు వీడియో చేయడం, మళ్ళీ మైకు మోగినప్పుడు వీడియో ఆపడం, ఇలా చాలా కష్టపడ్డాం ఈ వీడియో చేయడానికి. ఇప్పుడు దీనిలో కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మీ రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి. అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కుక్కర్ కాస్త చల్లారిన తర్వాత లోపలి ముక్కలన్నీ పైకి వచ్చేలాగా మొత్తం అంతా కలుపుకుంటే బాగుంటుంది. వేడివేడిగా ఉన్నప్పుడు ఇలా ఉట్టిగానే తిన్నా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ వెరైటీని. మీకు ఇలా వట్టినే తినడం ఇష్టం లేదనుకోండి, దీనిలోకి పెరుగు పచ్చడి చేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. అలా కాకుండా స్పైసీగా కావాలనుకుంటే కాస్తంత మసాలా వేసుకుని ఆలుగడ్డ కుర్మా చేసుకున్నా ఇంకా బాగుంటుంది. మేమైతే ఆలుగడ్డ కుర్మా చేసుకున్నాం ఈ రైస్లోకి. నచ్చిందా? ఈ దసరా హాలిడేస్లో పిల్లలకి ఒక రోజున ఈ క్యారెట్ ఆలుగడ్డ రైస్ చేసి వారి బొజ్జల్ని నింపండి. పిల్లలు ఈ కమ్మ కమ్మని కలర్ఫుల్ రైస్ని బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది ఇచ్చే ఎనర్జీతో హుషారుగా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరింత మంది చూసే అవకాశం కలుగుతుంది. హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి Suswara Vaneelu అనే ఛానల్ ఉందని చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సెలవు మరి, నమస్తే.